హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు gokaram congress sarpanch అభ్యర్థి నూతి ఇందిరాదేవి గారు, రమేష్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
చేయలేదండి, మాకు అభివృద్ధి చేయలే. ఒకసారి ఛాయిస్ ఇయ్యండి అంటే ఒకసారి ఛాయిస్ ఇస్తున్నాం, రెండుసార్లు ఛాయిస్ ఇస్తున్నాం, మీకు ఇయ్యలేము మీ పరిస్థితి అని కాలు మొక్కే పరిస్థితి కూడా వచ్చింది.
మరి ఇప్పుడు నువ్వే దేనికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
congress నుంచి వెళ్ళి నూతి ఇందిరాదేవి.
ఆమెకే వేస్తారా ఓటు? మరి ఎవరు ఓటు వేద్దాం అనుకుంటారు మీరు?
ఇందిరమ్మకే. అన్ని నడిపించే ఆమెనే, ఆమెనే అన్ని దేనికైనా ముందుకు వస్తుంది, ఏదైనా చేస్తుంది.
మళ్ళీ ఈసారి కూడా తారుమారయ్యే ఛాన్స్ ఉందా ఓట్లు?
లేదు లేదు, అందరూ ఏకమయ్యారు. ఎవరి నోట పోయినా కానీ ఈసారి రమేష్ రాజు ఖచ్చితంగా గెలుస్తుండు, మెజార్టీ చూసుకోండి అని మాట్లాడుతున్నారు.
నేను వాడని మట్టి నిలబడ్డా.
ఏ పార్టీ నుంచి?
ఇదే congress.
congress party నుంచి.
ఇందిరాదేవి ఏమో ఉంగరం, నేనేమో స్టూలు. ఇక చేస్తూనే ఉన్నాం, ప్రచారం చేస్తూనే ఉన్నాం. ఆ ఇందిరమ్మ గెలిస్తే నేను గెలిచినట్టే.
ఇప్పుడు ఈ ఇందిరాదేవి గారిని మేము గెలిపిస్తే 100% ఆమె అభివృద్ధి చేస్తది అని అంటున్నారు. ఆమె ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుందని నమ్మకం మీకుందా?
ఉన్నది స్వామి, మాకు 100% ఆమె మీద నమ్మకం ఉంది.
పదవి లేకపోయినా చాలా పనులు చేసిండు వీళ్ళ, ఇంకా కూడా చేస్తాడు అన్న నమ్మకంతో చేస్తాడు.
సర్పంచ్ లేనప్పుడే పనులు చేసి సర్పంచ్ అయితే ఇంకా మంచిగా
మా చేస్తాడు.
ఒక్క congress జెండా ఎగురుతుంది. నూతి రమేష్ ఇందిరాదేవి గెలుస్తుంది.
చెప్పు ఒకసారి, ఎవరికి వేస్తావు చెప్పు ఓటు? ఇందిరమ్మకి. అయితే మీ ఓటు ఎవరికి?
ఇందిరాదేవి. ఇందిరమ్మని గెలిపించుకుందాం అనుకుంటున్నాం మేమైతే.
ఇందిరాదేవి గారు ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక
ఇంకో విషయం ఏంటంటే స్వామి, అపోజిషన్ నుంచి ఒక పెద్ద లీడర్ని తెచ్చి ఇక్కడ ప్రచారం చేపిస్తే మన ఓట్లు ఏమైనా తారుమారయ్యే ఛాన్స్ ఉందా? ఒకవేళ మీరు సర్పంచ్కి వస్తే ఏమేమి అభివృద్ధి చేస్తారు? ముందు ఈ గ్రామానికి ఏమేం కావాలి, ఏం చేస్తారు?
రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదించుకోవడం కోసం కాదు, ప్రజలకు ఏదో మా వంతు సాయం చేద్దామనే ఆలోచనతో వచ్చింది.
హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. ఈరోజు మనం gokaram విలేజ్కి రావడం జరిగింది. మరి ఇక్కడ congress party గెలుస్తుందా, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా, బీజేపీ పార్టీ గెలుస్తుందా, ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు లేటు, కమాన్. మరి సర్పంచ్ ఈడ ఎవరిని గెలిపించాలనుకుంటారు మీరు?
నూతి రమేష్ గారు. ఇందిరాగాంధీ.
ఎందుకు గెలిపించాలనుకుంటారు?
చాలా మంచి పనులు చేస్తాడు ఆయన. పదవి లేకపోయినా చాలా పనులు చేసిండు వీళ్ళ, ఇంకా కూడా చేస్తాడు అన్న నమ్మకంతో చేస్తాడు.
సర్పంచ్ లేనప్పుడే పనులు సర్పంచ్ అయితే ఇంకా మంచిగా
చేసిండు. మా బిడ్డ చేస్తాడు. మా బిడ్డకు మేము కట్నం కింద అర్ధ ఎకరం పొలం ఇచ్చినాము. ఏడి పోయినా ఈడిగో ఆడిగో అది ఇది అని చాలా రెండు సంవత్సరాలు ఆపిరు. ఇక మళ్ళీ ఒకరి కాడికి పోతే నువ్వు నూతి రమేష్ కాడికి పోతే అవుతుంది ఈ పని అని చెప్పారు. మేము పోయి 2 సార్లు కలిసిన, మూడోసారికి మా బిడ్డ పేరు మీద పట్టా వేయించిండు.
congress కే మేము ఇప్పుడు ఓటేయాలనుకుంటున్నాం, ఇందిరాదేవికేను. ఇంతకుముందు 2 సార్లు మేము కమ్యూనిస్టుకు ఛాన్స్ ఇచ్చాము.
ఇక్కడ నేను ఇప్పటిదాకా ఎంత లేదనుకున్నా ఒక 100 మందిని అడిగితే అన్న 90 మంది మేము ఇందిరాదేవి గారికే ఓటేస్తాం, ఇందిరాదేవి గారికే ఓటేస్తాం అని అంటున్నారు. అంటే ఏంది అట్లా, ఎందుకు అన్నట్టు?
ఎందుకంటే 2 సార్లు అలా మేము ఛాన్స్ ఇచ్చినాము, అవి జనమంతా వాళ్ళకి ఇస్తే పిచ్చోళ్ళు అయిపోయారు. ఇప్పుడు ఎందుకంటే congress మొదటికెళ్ళి ఇక్కడ దాకా మొత్తం అంతా congress ఉంది. ఏమైనా పనులు కావాలంటే అదే చేస్తుంది. మళ్ళీ పోతే మా గోకారానికి మొన్న 35 ఇండ్లు ఇచ్చిండు. మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ వచ్చేది ఇల్లు ఉన్నది.
ఏమమ్మా మంచిగురా?
మంచిగా ఉన్నాం స్వామి.
మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, నువ్వే దేనికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
మేమైతే ఇప్పుడు ప్రభుత్వం మనకు మీద ఏది మనకు ఉందో దానికే వేస్తాం.
రాష్ట్రంలో ఏ మన ప్రభుత్వం ఉంది ఇక్కడ కూడా మీరు congress కే ఓటేస్తారు.
కాబట్టి దానికే కొన్ని పనులు అవుతాయి.
ఏదో అభ్యర్థి ఎవరు congress నుంచి ఎవరు నిలబడతారు?
congress నుంచి వెళ్ళి నూతి ఇందిరాదేవి.
ఆమెకే వేస్తారా ఓటు? మరి ఎవరు ఓటేద్దాం అనుకుంటారు మీరు?
ఓ ఇందిరమ్మకే. అన్ని నడిపించేది ఆమెనే. ఆమెనే అన్ని దేనికైనా ముందుకు వస్తుంది, ఏదైనా చేస్తుంది.
ఇది వరకు నేను అడిగిన మొత్తం అడుక్కుంటూ వస్తున్నా ఏంటంటే, చాలా మందిని అడిగితే ఏంటంటే ఈ ఊర్లో ఇది వరకు 15 ఏళ్ళు ఏళ్ళు అందరు కలిసి కానీ ఒక్కరు కూడా అభివృద్ధి చేయలేదు. మా ఇందిరాదేవి వస్తే మాకు అభివృద్ధి చేస్తుంది అని నమ్మకం మాకు ఉంది అని అంటారు. దానికి మీరు ఏమంటారు?
ఆమెనే వస్తుంది, ఆమెనే ఇప్పుడు అన్ని నడిపించేది ఆమెనే. ఆమె ఇందిరమ్మనే ఇండ్లు చాలా వరకు ఇండ్లు ఇస్తుంది, దేనికైనా ఆమెనే. ఆనాడు నుంచి అప్పటి నుంచి కూడా నా ఎరకల నుంచి కూడా ఆమెనే ముందుకు వస్తుంది, ఆమెనే నడిపిస్తుంది.
ఎందుకు గెలిపించాలనుకుంటారు?
నాకు సాయం చేసిండు స్వామి, నాకు సాయం చేసిండు. నేను కాళ్ళు సర్జరీ అయితే చేయించుకున్నా, అందులోనే నాకు వచ్చింది మంచిగా. నాకు మేము మంచిగానే ఆయన పేరు మీదనే మంచిగా తిరుగుతున్నాం.
ఇది వరకు ఒక 15 ఏళ్ళకెళ్ళి మీరు వేరే పార్టీని గెలిపించుకుంటూ
నేనే ఏరే కాదు, నేను ఏ నాడు వల్ల నా పెళ్లి అయిన సంధి 48 ఏళ్ళ సంధి నేను చేయకూర్తే.
నమస్తే తాతస్వామి.
నమస్తే స్వామి.
నమస్తే. ఏంది మరి పరిస్థితి? ఎట్లెట్లా ప్రచారాలు అయితే జోరుగా నడుస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు ముందు వస్తున్నాయి, మరి ఎవరు కోటేద్దాం అనుకుంటున్నాను?
స్వామి ఖచ్చితంగా ఇప్పుడేం కాదు, congress ప్రభుత్వంలో నేను ఎప్పుడైనా సరే, పైన సరే, సెంటర్లోనైనా సరే, అక్కడికైనా సరే, మా గ్రామానికైనా సరే ఖచ్చితంగా congress ప్రభుత్వానికి నేను ఏనాడు కూడా మర్చేది కాదు. ఇప్పుడు కూడా ఇందిరారానికి మేము ఖచ్చితంగా మేము ఓటేసేదే, ఆమెను గెలిపించుకుంటే మాకు పనులు అవుతున్నాయి.
అంటే కొంతమంది ఏంటంటే ఊర్లో ఉన్నప్పుడు నోట్లకి మందులకి దీనికి లొంగుతారు అంటారు అని అంటారు కదా. ఓకే, మీరు ఏమంటారు అంటే తీసుకునేది ఎవరు ఇచ్చినా తీసుకుంటాం కానీ ఓటు మాత్రం ఇందిరాదేవి గారికి వేస్తామంటారా?
స్వామి, ఇచ్చిన వస్తువు ఏ వస్తువునైనా వద్దని తొల్లమైతే కావు, ఎందుకంటే అది వద్దంటుంటే ఇంకో మార్పు వస్తుంది కాబట్టి తీసుకునేదే మా అభిమానం కొద్దిగా మేము వేసేదే.
నువ్వు ఎవరికైతే ఓటేద్దాం అనుకుంటున్నావో ఒక్కసారి ఆ కెమెరా చూసి చెప్పు, ఎవరికి ఓటు వస్తావో ఏంది కథ అని.
ఖచ్చితంగా ఇందిరారానికి నేను ఓటేస్తా. నేనే కాదు, నా ఇంటి ఇవ్వలున్న పిల్లలతో కానీ నేను ఓటేపిస్తా.
ఎవరికి?
congress కు.
congress
ఇందిరారానికి.
చాలా మంది చెప్తుంది ఏంటంటే ఒక 70% ఆఫ్ పీపుల్ ఏం చెప్తారంటే ఇప్పటిదాకా అభివృద్ధి జరగలేదు ఇక్కడ, ఇప్పుడు నూతి ఇందిరాదేవి గారు వస్తే 100% అభివృద్ధి జరుగుతుంది అని అంటున్నారు. అది నిజమేనా కాదా?
అది వాస్తవమే, ప్రజలు చెప్పేది కూడా వాస్తవమే. రూలింగ్ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు ఇవరకు చేసిన సర్పంచ్ సిపిఎం, మండలంలో ఒక వార్డు మెంబర్ కాదు, ఒక ఎంపీటీసీ కాదు, సర్పంచ్ కూడా లేడు gokaram తప్ప.
ఇప్పుడు ఇందిరాదేవి గారు ఒకవేళ గెలిచినాక, సర్పంచ్ అయిపోయిన తర్వాత గెలిచినాక అభివృద్ధి కార్యక్రమాలు ఏమేం చేస్తానని చెప్పారు స్వామి?
ఇప్పుడు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇప్పుడు మంచినీటి అయితే ఇప్పుడు వాస్తవానికి మంచిగానే ఉంది. సాగునీటి బాగానే ఉంది, మంచినీటి బాగానే ఉంది. గోకారంలో వాటికి అయితే గొడవ ఏం లేదు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచైనా గోకారంలో తాగునీటి కొరత అనేది ఎప్పుడూ లేదు.
వైద్యం విద్యాపరంగా ఎట్లుంది గోకారంలో? ఇప్పుడు ఒకవేళ ఇందిరాదేవి గారు వస్తే దాన్ని సెట్ చేస్తారా? దాన్ని అంటే ఖచ్చితంగా గోకారంలో మాత్రం 100% ఈసారి ఎటు పోయినా ఎక్కడ పోయినా కానీ 100% గెలిచే ఛాన్స్ ఇందిరాదేవి గారికి ఉంది మరి గోకారంలో ప్రచారం గట్టిగా జరుగుతుంది, సర్పంచ్ ఎన్నికలు రానే వస్తున్నాయి, మరి ఎవరికి వేస్తారు ఓటు, ఏంది పరిస్థితి?
చేస్తారు. 100% గెలిచే ఛాన్స్ కంపల్సరీ.
మాకు సర్పంచ్ అభ్యర్థిగా నూతి ఇందిరాదేవి రమేష్ రాజు గారు నిలబడ్డారు. ఈసారి మేము ఖచ్చితంగా ఆయనకు ఓటేస్తాం, గెలిపించుకుంటాం.
అంటే ఓటు వేస్తామంటే మీకు ఏదో అభివృద్ధి అనే ఒక హామీ ఇస్తుంది కదా, అట్లా ఏం హామీ ఇచ్చింది?
మాకు అభివృద్ధి హామీ, మాకు హాస్పిటల్ ఉరుకుడుపల్లి 3 కిలోమీటర్స్ ఉంది, మాకు పెద్ద ఫరాక్ పడదు. మాకు ఒక గ్రంథాలయం, ఒక పార్కు, ఒక మెయిన్ యువత మా ఊళ్ళో చాలా మంది గంజాయికే కానీ దానికే కానీ చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు, బాగా తాగి అది చేస్తారు. యువతని మెయిన్ యువతని కంట్రోల్ చేయడం, గ్రామ అభివృద్ధి చేయడం, అన్నిట్లలో మేము
ముందు ఉంటారు. ఏం తాత మంచి పోజ్ ఇచ్చినావుగా హీరో లెక్క. సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా, వస్తున్నాయిగా, మరి ప్రచారాలు గట్టిగానే జరుగుతున్నాయి, మరి ఎవరికి వేస్తావు ఓటు? ఎవరికి? ఇందిరమ్మకి వేస్తావా? ఇప్పుడు మన gokaram ఇంకా సర్పంచ్ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. ఇప్పుడు గోకారంలో ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది, ఏ పార్టీ గెలుస్తుందో? ఎందుకంటే నువ్వు స్వామివి, ఇక్కడ ఉన్నావు, ఇక నువ్వైతే నిజాయితీగా మాట్లాడతావు అని చెప్పి నీ దగ్గరికి వచ్చిన.
congress party గెలుస్తుంది స్వామి. నూతి ఇందిరాదేవికి ఖచ్చితంగా ఉంగరం గుర్తుకేసి ప్రతి ఒక్కరు ఇంటింటి డోర్ టు డోర్ అందరు పిలిచినా కూడా ఎక్కడ కూడా డోర్ టు డోర్ కూడా ప్రజలు ఖచ్చితంగా నూతి ఇందిరాదేవిని గెలిపిస్తామని, ఉంగరం గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా వారి మెజారిటీతో గెలిపిస్తామని అందరు కూడా అంటున్నారు.
ఇప్పుడు ఈ ఇందిరాదేవి గారిని మేము గెలిపిస్తే 100% ఆమె అభివృద్ధి చేస్తుంది అని అంటున్నారు. ఆమె ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుందని నమ్మకం మీకుందా?
ఉన్నది స్వామి, మాకు 100% ఆమె మీద నమ్మకం ఉంది. నమ్మకం ఉంది కాబట్టి ప్రజలు కూడా ఆమెనే ఎన్నుకోవాలని కూడా ప్రజలు కూడా ఆమె వైపే మల్లుతున్నారు. అందరు కూడా ఆమెనే పట్టం కట్టాలని కూడా ఆమె వైపే చూస్తూ ఉన్నారు.
ఏమమ్మా, మరి గోకారంలో ప్రచారం అయితే గట్టిగా జరుగుతుంది. మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు? ఏం సంగతి? ఇందిరాదేవి. ఎందుకు ఇందిరాదేవికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
పాపం మేము అప్పటి సంది 15 ఏళ్ళ సంది ఏదో అనుకుంటే గెలిచలే. ఇప్పుడు ఏడిపోయింది. ఇప్పుడు వేయాలి, అందరం వేయాలి.
అంటే అభివృద్ధి ఏమేం చేస్తా అని చెప్పింది? ఇప్పుడు ఇందిరాదేవి గారు నిలబడుతున్నారు, మరి ఏం చేస్తాను మీకు ప్రజలకు ఏం చేస్తుంది, ఇట్లా అభివృద్ధి చేస్తారు?
ఇండ్లు ఇస్తా అంటుంది.
ఇప్పుడు సర్పంచ్ అయిన తర్వాత ఇందిరాదేవి గారు ఏమేమి ఇస్తాను మీకు హామీ ఇచ్చింది?
ఇంకేమి మరి, ఇంక ఇవి గెలిచినాక ఏమేమి ఇస్తుందో మరి ఇప్పుడు ఇక మనం.
అయితే మీ ఓటు ఎవరికి?
ఇందిరాదేవి.
ఏందమ్మా నమస్తే.
నమస్తే స్వామి.
ఇప్పుడు మరి సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. మరి గోకారంలో నేను ఇప్పటిదాకా అడిగిన మొత్తం అందరూ ఏమంటారు అంటే congress పార్టీనే గెలిపిస్తాము, ఇప్పటిదాకా ఏం అభివృద్ధి చేయలేదు, అందుకే ఇప్పుడు మా ఇందిరాదేవి గారు వచ్చారు, ఆమె ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుంది అని అంటారు. మరి ఏంది ఇట్లా అంటారు అని మళ్ళీ నువ్వు ఒకదానివే కూర్చున్నావు, నేను అడుగుదామని.
ఒక్కదాన్ని కూర్చున్నా స్వామి, ఏం లేదు, ఒక్కదాన్ని కూర్చున్నా.
అంటే ఆలోచిస్తున్నావు ఎవరిని గెలిపించాలని ఆలోచిస్తున్నట్టు.
నేను వాడ నెంబర్కి నిలబడ్డా.
ఏ పార్టీ నుంచి?
ఇదే congress.
congress party నుంచి.
ఇందిరాదేవి ఏమో ఉంగరం, నేనేమో స్టూలు. ఇక చేస్తూనే ఉన్నాం, ప్రచారం చేస్తూనే ఉన్నాం. ఆ ఇందిరమ్మ గెలిస్తే నేను గెలిచినట్టే.
హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు gokaram congress sarpanch అభ్యర్థి నూతి ఇందిరాదేవి గారు, రమేష్ గారు. నమస్కారం సార్.
నమస్కారం
స్వామి. నేను ఇప్పటివరకు ఇక్కడ చూసిన గ్రౌండ్ రిపోర్ట్ చేసిన అయితే మోస్ట్ ఆఫ్ the people నేను మొత్తం అడిగిన అవ్వాతాతల నుంచి మొత్తం యంగ్స్టర్స్ వరకు మొత్తం అందరిని అడిగిన వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా మేము ఇందిరాదేవి గారినే గెలిపిస్తాము అని చెప్తున్నారు. మీరేమంటారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
పబ్లిక్ ఒపీనియన్ కూడా అలాగనే ఉంది. congress party అభ్యర్థిని గెలిపించుకుందామనే ఆలోచనతో పబ్లిక్ కూడా డెవలప్మెంట్ కావాలంటే congress party ఉండాలనే ఆలోచనతోని ప్రజలు ఈరోజు ఉన్నారు.
సార్, ఇప్పుడు మీకు సిపిఎం ఉంది పోటాపోటీగా, మీరేమంటారు దానికి?
అంటే ఇక్కడ సిపిఎం పార్టీ బలంగానే ఉంది. అంటే 3 టర్ముల నుంచి కూడా ఇక్కడ సిపిఎం పార్టీ సర్పంచ్గా చేస్తుంది. టీఆర్ఎస్ అని పోటీ చేసిరు కానీ అది ఇండివిజువల్గా అయిపోయింది. టీఆర్ఎస్ వాళ్ళు కూడా పార్టీ వైజ్గా వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు, అది ఒక ఇండిపెండెంట్ లాగానే ఉంది. బీజేపీ వాళ్ళు కూడా నామినేషన్ వేసారు, మా ఉనికేందో తెలుసుకుందామని. సిపిఎం congress పోటీ ఇక్కడ.
అయితే 2 టర్మ్లు సిపిఎం ఇక్కడ ఏ అభివృద్ధి చేయలేదు ఈ గ్రామానికి, అందుకే మేము ఇప్పుడు కొత్త ఈమెనే ఖచ్చితంగా సర్పంచ్ చేస్తాము అని అందరూ అంటున్నారు. దానికి మీరు ఏమంటారు సార్?
ప్రజల అభిప్రాయం అదే. ఇక ఈసారి మార్పు అవసరం అనేది యూత్ అంతా ఆలోచన చేస్తుంది. డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆలోచన ఉంది. ప్రభుత్వాలు ఏ అయితే ఉంటాయో గ్రామాలు అవి ఆ సర్పంచ్ ఉంటే గ్రామాలు ఆ విధంగా డెవలప్ అవుతాయి అనేది ఆలోచన. ఈ కమ్యూనిస్ట్ పార్టీలు అనేది కాలం చెల్లిపోయిన పార్టీలు, సిద్ధాంతాలకు లోబడి లేకుండా ప్రజలను మోసం చేసి ప్రజల దగ్గర వసూలు చేసి నాయకులుగా ఎదుగుతుండ్రు తప్ప ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదన్న ఆలోచనతోనే ఉన్నారు. అంటే వాళ్ళ అన్నీ మాయ మాటలు, ఒకదానికి ఇంకో దానికి పొంతన లేకుండా చెప్తున్నటువంటి పార్టీ అది. వాళ్ళు ఒక మేనిఫెస్టో ఇచ్చారు. అంటే ప్రజలు అంత తెలివి తక్కువ, మేము ఏది చెప్తే అదే ఏంటారన్న ఆలోచనలో వాళ్ళకు ఉండి ఒక మేనిఫెస్టో తీసారు. అంటే ఎస్డిఎఫ్ ఏంది? State development finance, CDF constituency development finance.
okay.
నీకు ఎస్డిఎఫ్ తేవాలంటే ఓ మంత్రి స్థాయి లేకుంటే ఎమ్మెల్యే పోయి తెస్తే అది వస్తుంది. మరి ప్రభుత్వం గతంలో ఉన్నది సిపిఎం పార్టీ ప్రభుత్వమా?
అంటే వాళ్ళందరూ అయిపోయి మీకు ప్రధాన పోటీ ఇస్తుందని మీరు అనుకుంటారా?
అలా ఆలోచన అట్లా అదేం లేదు, గతంలో జరిగిన దాని గురించి చెప్తున్నాము. ఆ మేనిఫెస్టో తయారు చేసారు. సిడిఎఫ్ ఫండ్ సర్పంచ్కి ఉంటుందా? ఎస్డిఎఫ్ ఫండ్ సర్పంచ్లకు వస్తుందా? లేకపోతే ఈయన ఎస్డిఎఫ్ ఫండ్ అంటే special development fund. Special development అంటే ఒక ఊరికి ప్రత్యేకంగా ఫండ్ ఇవ్వాలి. ఆ ఫండ్ ఇవ్వాలంటే ఏమి ఉండాలి? గవర్నమెంట్ ఉండాలి, ఆ మంత్రి ఉండాలి, లేదు అంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి తేవాలి. మరి ఆ ఎమ్మెల్యే టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే మొన్నటి దాకా. మరి సిపిఎం వాళ్ళు ఆయన టీఆర్ఎస్ సిపిఎం, ఈయన టీఆర్ఎస్, అది ఎందుకు మేనిఫెస్టోను ఆ ప్రజలు పిచ్చోళ్ళు, వీళ్ళు మా ఊర్లో గోకారంలో ఓ గొర్రెల లాంటి జనాలు అని చెప్పేసి ఆలోచనతో మేనిఫెస్టోలు ఇవన్నీ చేస్తారు. ప్రభుత్వం ఏదైతే ఉండగలుగుతుందో దానికి స్పెషల్ ఫండ్, దాని సిస్టమ్ అనేది ఉంటుంది. అంటే అంత విధంగా మోసం చేసేటువంటి పార్టీలు. అందులో ఒకవేళ నువ్వు సర్పంచ్గా ఉండి ఈ ఫండ్ అంతా తీసినావు అంటే నేను ఎంపీపీగానే ఉండి ఎంపీటీసీగానే ఉండి నాకు కూడా ఈ ఊర్లో నీకున్నంత బరువు బాధ్యతలు నాకు కూడా ఉన్నాయి కదా.
అవును సార్.
నీకంటే ముందు కూడా నేను ఎంపీటీసీగా పనిచేసిన. అప్పుడు నీ సిపిఎం పార్టీ ఉన్నప్పుడు అంటే ప్రతి నీ పేరుకున్న కాడ శిలాపలక మీద నా పేరు కూడా ఉందంటే నాది కూడా భాగస్వామి ఉన్నట్టే కదా అది. మరి వాళ్ళ ఆలోచన ఏందో, ఇవన్నీ దొంగ మాటలు. ఈ మాటలతోని మాయ మాటలతోని జనాలని ఇంకా మభ్య పెడుతారు. జనం నమ్మే పరిస్థితులు లేరు.
ఒకవేళ మీరు సర్పంచ్కి వస్తే ఏమేమి అభివృద్ధి చేస్తారు? ముందు ఈ గ్రామానికి ఏమేం కావాలి, ఏం చేస్తారు?
ఇప్పుడు నేను సర్పంచ్ అయినా ఇంకెవరు సర్పంచ్ అయినా గ్రామానికి వచ్చే నిధులని సద్వినియోగంగా ఉపయోగించుకోవాలి. అది ఏదైనా రావాల్సిన 15th finance కానీ స్టేట్ ఫైనాన్స్ కానీ ఏదైతే గ్రామానికి ఎంత ఉందో అంత ఫండ్ వస్తుంది.
అంటే ఇంతకుముందు 15 ఇయర్స్ వరకు మొత్తం ఇది దుర్వినియోగం చేసారు మొత్తం.
ఇక దుర్వినియోగం చేసిర్రు అనేది ప్రజలందరికీ తెలుసు. సర్పంచ్ కాకముందుకు వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఈ 15 సంవత్సరాల నుంచి సర్పంచ్ అయినాక ఎట్లెట్లా ఉన్నారు అనేది ప్రజలు గమనించారు. ఇప్పుడు నేను ఒకసారి ఎంపీటీసీనైనా ఎంపీపీనైనా అప్పుడు ఎట్లున్నా ఇప్పుడు ఎట్లున్నా ప్రజలకు గమనిస్తారు.
తెలుసు.
ఆర్థిక స్థితిగతులు అప్పుడు ఎట్లుండే మా పరిస్థితులు, ఇప్పుడు ఎట్లుండే, అప్పుడు ఎట్లుండే వాళ్ళ పరిస్థితులు, ఇప్పుడు ఎట్లుండే అనేది ప్రజలు పూర్తిగా అవగాహనతో ఉన్నారు. అప్పుడు చెప్పితే మాటలు ఈయన చేసేది కాదు. ఇవాళ రేపు అంతా సోషల్ మీడియా స్టార్ట్ అయిపోయింది.
సరే కావచ్చు.
ఎవడి చరిత్ర ఏందో ఎవడి కథ ఏందో మొత్తం తెలిసిపోతుంది. చిన్న విషయం వచ్చినా వైరల్ అయితేనే ఉంది, అది అందరికీ తెలుసు. వాళ్ళ విషయాలన్నీ పూర్తిగా అవగాహన అంటే స్పష్టంగా ఉన్నాయి. వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తారు. ఈడ కొన్ని కులాల మీద చెప్పే అబద్ధాలు కూడా ఆ రోజులు కూడా వెళ్ళిపోయినాయి. ఈ కులం ఆ కులంలో ఇట్లా పంచాయతీ వస్తుంది, అట్లా పంచాయతీ వస్తుంది, కులాల కొట్లాటలు పెట్టి ఎవరో చనిపోయిన వాళ్ళ పేర్లు పెట్టి ఆ కుటుంబాలేమో చనిపోయిన వాళ్ళ కుటుంబాలను వీధిన పడ్డాయి, అలా కుటుంబాల పేరు చెప్పుకున్న వాళ్ళేమో బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. అవన్నీ ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే మనం చెప్పుడు కాకుండా ఇప్పుడు మనం చెప్తా ఉంటే ప్రజలు ఏమనుకుంటారు, ఏం చెప్తుండో ఏం చెప్తుండో అనే ఆలోచన ఉంటుంది. కానీ ఎవరికైనా నాకు కడుపు నొస్తుందంటే నా బాధ నాకే తెలుస్తుంది. ఎదుటోనికి కడుపు నొచ్చినప్పుడు అరే కడుపు నొప్పి ఈ విధంగా ఉంటుందా అని ఎదుటోనికి తెలుస్తుంది.
ఇంతకుముందు ఏంటంటే ఈ గ్రామంలో విద్య వైద్యం ప్రకారం చూసుకున్నట్టయితే కొంచెం అసలు లేదు. ఇప్పుడు మా ఇందిరమ్మ వచ్చిన తర్వాత మొత్తం విద్య వైద్యం పరంగా కూడా మాకు సపోర్ట్ చేస్తుంది, మాకు హెల్ప్ చేస్తుంది అని కూడా కొంతమంది ప్రజలు చెప్పారు సార్. దానికి మీరు ఏమంటారు?
మా దగ్గర యూత్ అంతా కొంచెం వక్ర మార్గంలో చెడు మార్గంలో పోతున్నారు. అంటే ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టంలో ముందుకు పోతలేరు. ఆ ఉన్న ఎడ్యుకేషన్ ఎంతవరకు అయిందో దానికి సంబంధించిన వరకు ఉద్యోగ అవకాశాలు కూడా లేవు ఇక్కడ. అంటే కొన్ని అవకాశాలు ఉన్నాయి కానీ అది కల్పించి ముందుకు తీసుకుపోయే నాయకత్వం లేదు. సర్పంచ్గా ఉంటే ఇది ఈ ఫ్యాక్టరీలో పోవాలి, గిది చేసుకోవాలి, గది చేసుకోవాలనే ఆలోచన లేదు. యువతని ఒక సద్మార్గంలో పెట్టడానికి అంటే వాళ్ళకున్న స్కిల్ని బట్టి వాళ్ళ అవకాశాలని మనం ఉపయోగించుకోవాలని నాకు ఒక కాన్సెప్ట్ ఉంది. ఇక్కడ చుట్టుపక్కల కంపెనీలు ఉన్నాయి, మా ఊరికి సంబంధించినటువంటి దివిస్ కంపెనీ అనేది కూడా ఉంది. ఈ ఉద్యోగ అవకాశాలు పిల్లలకు అందులో కల్పించాలి. పర్మనెంట్ కాకుండా టెంపరీగానైనా ముందు కొంతవరకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఇంకో విషయం ఏంటంటే స్వామి, మన రోడ్లు గురించి కానీ మీరు
ఇప్పుడు రోడ్లు మోరీలు అనేది ఏ సర్పంచ్ ఉన్నా వస్తుంది.
వస్తుంది.
అధికార పార్టీ అంటే నేను అనేది ఏంటంటే నేనేం గొప్పగా దీన్ని మోరీలు తీసుకొచ్చి పెద్ద డ్రైనేజ్ తీసుకొస్తాను, కామన్గా వచ్చే ఫండ్.
ఇంతకు ముందు వాళ్ళు లాపర్గా వదిలిపెట్టేసారు, ఇప్పుడు
వాళ్ళది ఏంది సిస్టమ్, వాళ్ళకి ఏ ఎమ్మెల్యే లేడు, ఎవరు లేరు. ఆ స్టేట్ ఆ సర్పంచ్ పదవికి ఎంతనైతే ఉందో గంతే చేయాలి. ఆ ఎమ్మెల్యే ఆ ఊరికి ఎంత అయితే ఫండ్ పెడతాడో అంతే పని చేయాలి. అది వాళ్ళకున్న సిస్టమ్. మాకున్న ఆపర్చునిటీ అది కాదు. స్టేట్ వైజ్గా ఉంది. మనం ఎంత అంటే అంత ఫండ్ తెచ్చుకోవచ్చు. ఎమ్మెల్యే మనకు చాలా దగ్గరగా, మేము ఎమ్మెల్యేకు ప్రధాన అనుచరుగా మాకు పేరుంది. రెండోది మంత్రులు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వెంకటరెడ్డి కానీ ఇంకా ఈ వేరే మంత్రులతో కూడా మనకు చాలా సన్నిహితం ఉంది. మనం పోతే పిలిచి ఆదరించి పక్కకు కూర్చుకునేంత స్టేజ్లో మనం ఉన్నాం. ఈ గ్రామాన్ని ఎట్లా చేయాలనేది నాకు ఒక సంకల్పం ఉంది. దాన్ని అదే విధంగా చేస్తే ఏదో చెప్పే మాటలు చెప్పి ఇది చేస్తాం అది చేస్తాం అద్దాలు మాకున్న అనుభవం ప్రకారం, మాకున్న ఆలోచన ప్రకారం ఈ ఊరికి ఏం కావాలనేది మనకు తెలుసు, ఈ ఊర్లో ఏం జరుగుతుందనేది తెలుసు. అంతవరకు మనం జయించగలుగుతాం అనేది ఒక ఆలోచనతో ఉన్నాం.
ఇంకో విషయం ఏంటంటే సార్, నేను తిరుగుతుంటే ఇంటింటికి నాకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పించారు. సర్పంచ్ కాకముందే ఇంత చేస్తుర్రు మాకు, ఒకవేళ సర్పంచ్ అయితే ఇందిరాదేవి గారు ఇంకా మాకు చాలా చేస్తారు అని చాలా మంది నోట్లో నేను విన్నా ఈ మాట. దానికి ఏమంటారు సార్?
మనం ఊర్లో అవసరాన్ని బట్టి మనం సర్పంచ్ ఉండి మన ఎమ్మెల్యే ఉండి కనుక ఆ 30 ఇళ్ళకి ఇంకో 20 ఇళ్ళు కలిపి 50 ఇళ్ళు ఇంకా 60 ఇళ్ళు కలిపి మనకు సరిపోని తెచ్చుకోవడానికి అంటే ఈజీగా వెసులుబాటు ఉంటుంది. అది పెద్ద కష్టమైన పని ఏం కాదు. పోతే ఇళ్ళ సమస్య ఏం లేదు. గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలి, గ్రామంలో యువకుల్ని ఏ విధంగా డెవలప్మెంట్ కోసం చేయాలనే సంకల్పంతోనే ముందుకు పోతున్నాం. అదే అవసరం. ఇవాళ అన్ని కుటుంబాలు మంచిగా ఉంటే ఊరు ఆటోమేటిక్గా బాగుపడుతుంది.
మంచిగా ఉంటుంది, బాగుపడుతుంది.
అంటే ఆర్థికంగా ఏదైనా చందా అడిగితే ఒక్కొక్క కుటుంబం నుంచి 1000 రూపాయలు ఇస్తే ఈ ఊళ్ళో ప్రభుత్వం ఇవ్వకపోయినా ఓ మూరైనా చేసుకోవచ్చు, బడైనా కట్టవచ్చు, గుడైనా కట్టవచ్చు.
సరిపోతుంది.
అంటే ఊర్లో ఉన్న ప్రజలు ఆర్థికంగా గట్టి యూనిట్గా ఉంటే ఊరిని అభివృద్ధి చేయించడం పెద్ద కష్టమేం కాదు.
యూనిటీగా ఉంటే కష్టం కాదు.
ఏదో ఒక ఆలోచన ఉన్నప్పుడు ఆలోచన ప్రకారం వెళ్ళిపోవచ్చు. ఈ మేనిఫెస్టోలను పెట్టి ప్రజలని పిచ్చోళ్ళని చేసి మేము ఏదో చేస్తున్నాం అనేది చాలా తప్పు. అంటే వాళ్ళ అవగాహన ఎట్లా ఉంది, ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలనేది ఒకటి ఉంది. రెండోది గతంలో ఎట్లా గెలిచిరు అనేది కూడా జనాలకు తెలుసు. కాళ్ళు పట్టుకొని దండం పెట్టి మేము సస్తాము బతాము ఏది చేస్తాము అది చేస్తాము అనేది ఆలోచనతో ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసి ఓట్లు అడిగి ముందుకు వచ్చిన వాళ్ళు.
ఓట్లు అడిగారు.
అది ఆ సిస్టమ్ కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నా.
కరెక్ట్. అవును సార్.
ప్రజల దగ్గరికి వెళ్దాం, అందరం నువ్వేది చేస్తావో నేను అదే చేస్తాను, కానీ కాళ్ళు పట్టుకొని దండం పెట్టి ఇక మాకు జీవితం చేసి చచ్చిపోతాం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు.
నేను చచ్చిపోతాము
అంత రాజకీయాలు అవసరం కూడా లేదు. ప్రజలకు కావాల్సింది పని చేయాలి. ఎవరితోని పని అవుతుంది, ఎవరు స్పష్టంగా చేయగలుగుతారు. పనికిరాని మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేయడం మానుకుంటే బెస్ట్. ఇప్పుడు బీసీ కులంలో పుట్టి మేము రెడ్డి కులంతో సమానం అని చెప్పుకునేటోళ్ళు వాళ్ళు.
వాళ్ళు అవును సార్.
ఆ అహంకారం మీకుంది, మీ కులానికి ఉంది, వేరే కులాలకు లేదు. మేము దొరలం కాదు ఇటువంటివి చెప్పడానికి.
అవును.
మేము చెప్పడానికి బీసీ కులం, పక్కకు పోయి మేము పటేళ్ళము మేము రెడ్లము అని చెప్పుకునే కులాలు మీ మా ఆ కులాలు కాదు. అంటే ఇంకా చెప్పాలంటే చాలా లోతుగా పోతాం, కానీ నువ్వు మాట్లాడినంత ఈజీగా మేము మాట్లాడలేము. ఇటువంటి చిల్లర పర్సనల్ వ్యవహారాలు మాట్లాడుకోవడం కూడా తప్పే. హుందాగా రాజకీయాలలో హుందాగా ఉండాలి, హుందాతనంతో ముందుకు పోవాలి తప్ప పనికిరాని ఆలోచనలు చేసి ప్రజల్ని మోసం చేసి ఒకసారి అవకాశం ఇచ్చారు నీకు, చూసినావు, ఓకే, ప్రజలు నేను యాక్సెప్ట్ చేసిన ఆ రోజు కూడా నేనేం బాధపడలేదు, చేయలేదు.
అవును సార్.
ప్రజల దగ్గరికి పోయినావు, నీ కోటేశారు, నాకు కోటేశారు. నాకు అంతకుముందు 2 సార్లు ఎంపీటీసీగా చేశారు, నాకు 2 అవకాశాలు ఇచ్చారు, పాపం ఆయనకి ఇద్దామని చూసారు. అంతకుముందు ఎంపీటీసీగా ఓడిపోయిండు, ఒకసారి అవకాశం ఇద్దామని ఇచ్చారు. దాన్ని స్పోర్ట్స్గా తీసుకున్నా నేను కూడా ఎక్కడ కూడా గ్రామంలో సర్పంచ్గా ఉన్నా నా మీద ఏదో ఓడిపోయి గెలిచిందనే అక్కస్తోని కూడా లేను. ప్రజలందరికీ తెలుసు, అలా పార్టీలకు కూడా తెలుసు. నన్ను కూడా ప్రజలు ఎన్నుకోరు, నాకు కూడా ఓట్లు వేసారు. నేను కూడా నువ్వు నిన్నెట్లయితే ఎన్నుకోరో నన్ను కూడా అట్నే ఎన్నుకోరు. నువ్వు చేస్తాన్న పనికి నేను అడ్డు చెప్పడం, పార్టీలు వేరు కావచ్చు, అడ్డు చెప్పడం మంచిది కాదు. ఇవన్నీ మా గొప్పలు అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఆ గొప్పలు చెప్పాలంటే నువ్వు సర్పంచ్వి, నేను ఎంపీపీని, నేనే ఇప్పించినాను కూడా చెప్తా. ఇవన్నీ ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యే నాకు కూడా చాలా దగ్గర, నీకంటే ఎక్కువ దగ్గర.
చెప్తారు చెప్తారు.
ఆ ఎమ్మెల్యేతోని నేను ఎట్లుంటున్నా అనేది ఇక్కడ ఉన్న టీఆర్ఎస్లకు కూడా తెలుసు.
తెలుసు.
ఈ టీఆర్ఎస్లకు కాదు, మండలంలో ఉన్న టీఆర్ఎస్లకు కూడా తెలుసు.
ఇంకో విషయం ఏంటంటే స్వామి, అపోజిషన్ నుంచి ఒక పెద్ద లీడర్ని తెచ్చి ఇక్కడ ప్రచారం చేపిస్తే మన ఓట్లు ఏమైనా తారుమారయ్యే ఛాన్స్ ఉందా?
ప్రజలు ఆ పెద్ద లీడర్లను చూసి ఓట్లు వేయాలని లేరు. ఈ గ్రామంలో ఈసారికి ఈ అవకాశం వీళ్ళకి ఇవ్వాలని వాళ్ళు స్పష్టమైన నిర్ణయంతో ఉన్నారు, వాళ్ళు చేస్తారు. కాకపోతే ఓ 1-2% ఎవరైనా అటు ఇటు ఏమైనా జరిగితే అందులో సిపిఎం పార్టీలో ఎంత పెద్ద లీడర్ వచ్చి ఈడేం చేస్తాను, నేనే ఏదో చేయాలని బిర్గా అంటే అంత అంటే కుంచిత మనస్తత్వంతో లేము. ఇక నేను సర్పంచ్ కాకపోతే బతకలేను, నేను చేయలేను, నాది చచ్చిపోతా, నేను బతుకుతా అనే ఆలోచన లేదు.
అట్లా అందరూ కూడా మీలాగా ఆలోచించాలి సార్.
ప్రజలు యాక్సెప్ట్, మేము పోతున్నాం ప్రజలకు, నా మీద అభిమానం ఉందని నేను అనుకుంటున్నా, నాకు ఓటేస్తారు, నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నా, పోదాం.
సిపిఎం పార్టీ అనేది ఈ గ్రామం మట్టికి, గ్రామం దాటిన తర్వాత లేదు.
మేడం ఇప్పుడు నేను చెప్పాను కదా మేడం, ఇందాక సార్తో కూడా చెప్పాను, మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే మోస్ట్ ఆఫ్ the people మొత్తం ఒక 90% ఆఫ్ పీపుల్ మొత్తం మేము మీకే ఓటేస్తాం, మిమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకుంటామని చెప్పారు. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు మేడం? ఆల్మోస్ట్ మీరు సర్పంచ్ అయినట్టే, అది 100% అవుతుంది అనుకుంటున్నాం మేడం. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
చాలా సంతోషంగా ఉందండి. అంటే ఈ గ్రామంలో ఉన్న ప్రజల మా మీద ఉన్న అభిమానం మాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే మేము ఏదో ఈ రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదించుకోవడం కోసం కాదు, ప్రజలకు ఏదో మా వంతు సహాయం చేద్దామనే ఆలోచనతో వచ్చాం.
అంటే చాలా తక్కువ మంది ఉంటారు మేడం. ఏంటంటే ఇప్పుడు పదవే కావాలి నాకు, ఎవరు ఎటనో పోనీ కానీ నాకు పదవి కావాలి 100% అని కొంచెం అహంకారం మనుషులు కూడా ఉంటారు కదా.
అవును
కానీ నేను సార్తో మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ప్రజల ఇష్టం ప్రజలది, వాళ్ళు ఎన్నుకుంటే ఎన్నుకోండి, వాళ్ళకు నచ్చిందనుకో మనల్ని చేపిస్తారు, మనల్ని ఎక్కడి దాకా తీసుకెళ్తారు.
అవును అవును.
ఒకవేళ వాళ్ళు నచ్చలేదనుకో వాళ్ళు తీసేస్తారు. మన మంచి మనసు మేడం మీదే. ఒక్కసారి మన ఊరు ప్రజలకు, gokaram ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఒకసారి సార్ మేడం మీ ఇద్దరు కలిసి ఒకసారి చెప్పండి.
గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, అధికార పార్టీ ఉంది, గ్రామం డెవలప్మెంట్ కావాలి అంటే కాలం చెల్లిన పార్టీలను నమ్మకండి. ఏదైనా ప్రభుత్వాలు ఏర్పాటు చేసే పార్టీలను నమ్మితే ఈ గ్రామాలు, ఈ గ్రామమే కాదు రాష్ట్రంలో ఏ గ్రామాలైనా మనుగడ సాధించగలుగుతాయి. దయచేసి ఈ గ్రామంలో పుట్టినందుకు మనం గౌరవంగా బతకాలంటే ఇటువంటి కాలం చెల్లిన పార్టీలని గెలవనీయకుండా మనకు అవసరాలకు, ప్రజల అవసరాలకే ప్రభుత్వం ఉంది.
నమ్మద్దు.
ప్రభుత్వం తీర్చే పనులు ఏవైతే ఉంటాయో ప్రజలకు అందాల్సిన అవసరం ఉందన్నప్పుడు అధికార పార్టీలో ఉన్న వ్యక్తులకే మనం వేసి గెలిపించుకొని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి మాకు అవకాశం ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఓకే, ఒకసారి అవకాశం ఇస్తే మీకు కూడా అర్థమవుతుంది ఏంది అనేది.